హలో అండి, welcome to my channel Brahmamudi serial. ముందుగా కావాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు హెల్ప్ చేసిన వారు కూడా అవుతారండి. ప్లీజ్ కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Raju Kavya దగ్గరికి వచ్చి, నువ్వు ఇంత ద్రోహం చేస్తావని అనుకోలేదు, ఇది నీ నిజ స్వరూపం, అస్సలు అనుకోలేదు నువ్వు ఇలాంటి దానివి అని, ఇక నుంచి నిన్ను నమ్మడు నమ్మను అస్సలే నమ్మను అని అయితే రాజు అయితే కోపంగా అంటూ ఉంటాడు. నువ్వు అనామికతో కలిసి ఇంత ద్రోహం చేస్తావా నాకు? ఒకసారి నేను చెప్పింది వినండి, అసలు నాకేం తెలియదు, నాకు తెలియకుండానే ఇవంతా జరిగిపోయింది అని అంటూ ఉంటుంది కావ్య. నీకు తెలియకుండా ఏం జరిగింది? నీకు తెలియకుండానే నువ్వు డిజైన్స్ వేసావా? నువ్వు తెలియకుండానే నాకు ఆపోజిట్ టీం వాళ్ళకు నీ డిజైన్ ఇస్తావా అని రాజ్ అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు కావ్య అంటుంటుంది, నీకు అంత వివరంగా నేను చెప్తాను అని నాకు కొంచెం టైం ఇవ్వండి, నాకు కొంచెం చెప్పే అంత టైం ఇవ్వండి అని కావ్య అంటుంటే రాజ్ అయితే అస్సలు వినిపించుకోడు. ఇంకా నువ్వేం చెప్తావు? నేను కల్లారా చూశాను, నువ్వేం చేసావో నేను కల్లారా చూశాను, వేరే వాళ్ళు చెప్పింది కాదు కదా, నేను కళ్ళ ముందట నేను చూశాను కదా, ఇంకేం చెప్తావు నువ్వు? నా మీద ఎంత కోపం ఉంటే మాత్రం నువ్వు ఇలా చేస్తావా? అస్సలు నేను నిన్ను నమ్మను అని రాజు అయితే అంటూ ఉంటాడు. నేను మన ఇంటికి నేను ద్రోహం చేస్తానా? నేను అస్సలు నేను ఇలాంటి పనులు నేను చెయ్యలేదు అని అంటూ ఉంటుంది. నువ్వు మా కా రాజు అంటూ ఉంటాడు, నువ్వు మహాలక్ష్మి అని మా అమ్మ అంటూ ఉంటుంది. మా అమ్మ నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంది, నువ్వు మాకు ఇలాంటి మోసం చేస్తావు, మా ఇంట్లో ఉండడానికి కూడా నీకు వీలు లేదు అని అంటూ ఉంటాడు. నీ మీద ఏదో ఒక మూలన ఒక ప్రేమ అనేది ఉండేది, ఇప్పుడు మాత్రం అస్సలు లేదు అని రాజు అంటూ ఉంటాడు. రుద్రాని వచ్చి అయితే చూశారు కదా ఈమె నిజస్వరూపము, నేను ఎన్నిసార్లు చెప్పినా అస్సలు వినలేదు మీరు, చూశారు కదా, ఇప్పటికైనా నమ్మండి తన నిజస్వరూపం అని రుద్రాని అంటూ ఉంటుంది. కావ్య అంటూ ఉంటుంది, రుద్రాని గారు మీకు తెలియకుండా ఏం మాట్లాడకండి అని అంటే రుద్రాని ఇంకా తెలియకుండా ఏంటమ్మా అంత కల్లారా చూసినాక అని రుద్రాని అయితే అంటూ ఉంటుంది. రాజ్ అంటూ ఉంటాడు, అత్త మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము, ఈ తినతో మాట్లాడితే ఏం ప్రయోజనం ఉండదు అనుకుంటానైతే వెళ్ళిపోతుంటే కావ్య ఏమండి ఏమండి ఒక్కసారి నా మాట వినండి అని కావ్య అంటూ ఉంటుంది. ఏమండి ఒక్కసారి నా మాట వినండి అని అంటూ ఉంటే అప్పుడైతే వినిపించుకోకుండా వెళ్ళిపోతారు. అప్పుడు సప్న దగ్గరికి వచ్చి కళ్ళ నిండా నీళ్లు తుడిచి సప్న కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. సుభాష్ సుభాష్ అయితే అక్కడే ఉంటాడు. అప్పుడైతే కావ్య అంటూ ఉంటుంది, మామయ్య నేను చెప్పింది విను మామయ్య, నేను అలా చేయలేదు మామయ్య అని అంటూ ఉంటుంది. అప్పుడైతే సుభాష్ అంటూ ఉంటాడు, నేను రుద్రాని రాజు తిట్టినట్టుగా నేను తిట్టలేనమ్మా నిన్ను అని అంటూ ఉంటా అంటూ ఉంటాడు. నేను కళ్ళారా చూశాను కదా, చూసినాక నేను నమ్మకుండా ఎలా ఉంటాను అని అంటూ ఉంటాడు రాజ్ సుభాష్ అయితే.
అంటే మామయ్య దానికి అర్థం నేను తెలిసే చేశాను అని అనుకుంటున్నావా మామయ్య అంటే, నేను కళ్ళారా చూశాను కదమ్మా, తెలిసి చేసావో తెలియక చేసావో ఏది నమ్మాలో ఏది నమ్మొద్దో నాకు అస్సలు తెలియడం లేదని సుభాష్ అయితే అంటూ ఉంటాడు. అలా అని సుభాష్ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అనామిక సామంత్ అయితే అక్కడికి వస్తారు కావ్య దగ్గరికి అయితే. అనామికనైతే అంటూ ఉంటుంది, చూశావా నీ డిజైన్కి నీకు ఒక గుర్తింపు దొరికింది, ఆ ఇంట్లో ఉంటే మాత్రము ఇల్లడి చాకిరీ చేసినా ఎవరు పట్టించుకోరు, సాయంత్రం వరకు అలసిపోయి పడుకున్నాడు తప్ప ఏమీ దొరకదు నీకు, ఇప్పుడంటూ ఒక గుర్తింపు దొరికింది కదా అని అనామికనైతే అంటూ ఉంటుంది. ఇదేం గుర్తింపు, నేను అస్సలు అనుకోలేదు, ఇలాంటి గుర్తింపు నాకు అవసరమే లేదని కావ్య అంటూ ఉంటుంది. నా కుటుంబాన్ని చూసుకోవడం నాకు ఇష్టము, నాకు వాళ్ళతోటి ఉండడం ఇష్టము అని కావ్యనైతే అంటూ ఉంటుంది. ఇలాంటి గుర్తింపు అయితే నాకు అవసరం లేదా అని కావ్య అంటూ ఉంటుంది. నీకు ఇలా జరిగినాక కూడా నువ్వు మారవా, ఎందుకంత పౌరుషం, ఎందుకంత ఇది అని అనామికనైతే అంటూ ఉంటుంది. సామంత్ కూడా అంటూ ఉంటాడు, నువ్వు అక్కడ ఉంటే నీకేం గుర్తింపు ఉండేది, ఇప్పుడు చూసావా మాతో పాటు మాతో పాటు కలిసి ఒక డిజైనర్ వేస్తే నీకంటూ ఒక గుర్తింపు అనేది ఉంది అని సామంత్ కూడా అంటూ ఉంటాడు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండొచ్చు అని సామంత్ అంటూ ఉంటాడు. అనామిక కూడా నువ్వు మాత్రం మాతో కలిసి డిజైన్స్ వేస్తే మీరు మీ కుటుంబం ఉన్నత స్థాయిలో ఉంటారు అని అనామికనైతే చెప్తూ ఉంటుంది. నేనేంటి మీకు డిజైన్స్ వేసేది, నేను అస్సలు నా కుటుంబానికి చెడుగా మాత్రం నేను అస్సలు చెయ్యను అని అయితే కావ్యనైతే అంటూ ఉంటుంది. నేను డిజైన్స్ నీకు వేయడము కాదు, అసలు నేను నీకు వేయడం ఏంటి, నా నా ఫ్యామిలీతోటి నేను హ్యాపీగా సంతోషంగా ఉండడము నాకు ముఖ్యము అని కావ్యనైతే అంటూ ఉంటుంది. నీలాగా పరాయి వాళ్ళతో ఉండి నేను మోసం చేసి మోసం చేసేదాన్ని కాదు, అలా మోసం చేసి వేరే వాళ్ళతో తిరగడం అస్సలు నాకు నచ్చదు అని అనామికతోటి అయితే కావ్యనైతే అంటూ ఉంటుంది. నువ్వు విడాకులు తీసుకున్న వేరే పెళ్లి చేసుకున్నావు మంచిదే, కానీ దుగ్గిరాల ఫ్యామిలీతో ఉండి ఇలా చేశావు, అది కావాలనే చేశావు, సమంతతో చేతులు కలిపావు అని నాకు బాగా తెలుసు అని కావ్య అంటూ ఉంటుంది. రాజ్ ఎప్పుడైనా నేను భార్యగా చూడలేదు అసలు అని ఒక మనిషిలాగా చూడలేదు, ఎందుకంత ప్రేమ, ఎందుకంత ఆ కుటుంబం అంటే అంత అని అనామికనైతే అడుగుతూ ఉంటుంది. అప్పుడైతే కావ్య చాచి పెట్టి అయితే అనామికనైతే చెంప మీదనైతే చెంప పలగొడుతూ ఉంటుంది. అప్పుడైతే నేను నీలాగా కాదు అని అయితే చెప్తూ ఉంటుంది కావ్య. నాకు నా భర్త అంటే ప్రేమ, అభిమానం, ఒక గౌరవం ఉంటుంది, నేను నీ టైపు కాదు అని అయితే చెంప పలగొట్టి అయితే చూపిస్తుంది కావ్యనైతే. అప్పుడు ఆ అనామిక అంటుంటే అంటూ ఉంటుంది, ఎందుకింత నీకు ద్వేషము పౌరుషము ఎందుకంత అని అంటూ ఉంటుంది. నేను ఉండగా ఆ కంపెనీకి ఎలాంటిది జరగకుండా చూసుకునే బాధ్యత నాది అని, దుగ్గిరాల ఫ్యామిలీకి ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాది, నేను ఉండగా ఏం జరగదు అని ఛాలెంజ్ చేసి అయితే వెళ్ళిపోతుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you so much friend, bye.